హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. పండగ సీజన్ అయితే మొదలైపోయింది కదండి. ఇప్పుడైతే ఎక్కువ Gobbillu పెట్టుకుంటారు కదా చాలామంది. మేమైతే మా ప్రసన్న చేత కూడా Gobbillu అయితే పెట్టిస్తున్నాము. ధనుర్మాసం స్టార్ట్ అయిన డే నుంచి sankranthi ఎండ్ అయ్యేంత వరకు కూడా మనం Gobbillu అయితే పెట్టుకోవచ్చు అనమాట. మేమైతే హాలిడేస్ ఇచ్చిన ఫస్ట్ డే అయితే పెడుతున్నాము, పిల్లలందరూ కూడా వస్తారని. మా పాపతో పాటు మా వదిన వాళ్ళ పిల్లలు కూడా చేసుకున్నారండి ఈ పూజ. ముందుగా అయితే ఈ పూజ వినాయకుడి పూజతో అయితే మొదలవుతుందండి. తర్వాత మనం గొబ్బెమ్మకు పూజ అయితే చేస్తాము. ఇక్కడ పూజ చేయడానికి కూర్చున్న వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా పూజ అయితే చేశారండి. చిన్నప్పటి నుంచి పిల్లలకి మనం ఇలాంటివి నేర్పిస్తేనే కదండి పెద్ద అయ్యాక వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్పుకోవడానికి ఉంటుంది. నా చిన్నప్పుడు మా పెద్దమ్మ అయితే వాళ్ళ ఊర్లో నాకు Gobbillu అయితే చేసేది. ఇప్పుడు మా ప్రసూనాకి మేము ఇక్కడైతే చేయిస్తున్నాము. మా ప్రసూనాకైతే ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్ అనమాట. చెప్పింది చెప్పినట్టు చేస్తుంది. మీ అందరికీ గొబ్బిళ్ళ పాటలు ఎలా పాడాలి కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది కదండి. ఆ కన్ఫ్యూజన్ అంతా మేము పోగొట్టడానికి ఇంకొక లాంగ్ వీడియోలో ఆ పాటలన్నీ పాడైతే మీకు వినిపిస్తామన్నమాట. సో ఇంకా మా Gobbillapuja ఎలా జరిగిందో చూసేయండి.
గొబ్బిళ్ళ పేరంటం ఎలా జరిగిందో చూశారు కదా! ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.